నటి ఐశ్వర్య ఉల్లింగల మన తెలుగు అమ్మాయి. సీరియల్స్ ద్వారా తన కెరియర్ని మొదలుపెట్టింది. అంచెలంచెలుగా నటిగా ఎదుగుతూ వస్తుంది. చాలా కష్టపడి తన డ్రీమ్స్ అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ వస్తుంది నటిగా. సీరియల్స్తో పాటుగా వెబ్ సిరీస్ అలాగే ఓటీటీ కొన్ని మూవీస్లో కూడా యాక్ట్ చేసింది. ముఖ్యంగా జబర్దస్త్ ద్వారా తనకి బాగా గుర్తింపు వచ్చిందనే చెప్పాలి. జబర్దస్త్ ఐశ్వర్య అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. ప్రస్తుతానికైతే స్టార్మాలోని one of the number one show Kirrak Boys Kiladi Girls అనే షోలో పార్టిసిపేట్ చేస్తూ ఎంతో ఎంటర్టైన్ చేస్తూ ఉన్న ఐశ్వర్య రీసెంట్గానే గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. తన కొత్త ఇంటి గృహప్రవేశాన్ని చాలా గ్రాండ్గా జరుపుకుంది. ఈ గృహప్రవేశంలో ఎంతో మంది బుల్లితెర సెలబ్రిటీస్ సందడి చేశారు. నటి శ్రీవాణి, నవీన యాట, అలాగే జబర్దస్త్ యాక్టర్స్ కొంతమంది, కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ ద్వారా పరిచయమైన సింగర్ సాకేత్ వైఫ్తో కలిసి అటెండ్ అయ్యి ఐశ్వర్యకి బెస్ట్ విషెస్ని అందించారు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి. పిక్స్ చూసిన తన ఫ్యాన్స్ అంతా కంగ్రాట్స్ అని కామెంట్స్ చేస్తూ ఇలాగే లైఫ్లో మరింతగా ఐశ్వర్య ఎదగాలి అంటూ బెస్ట్ విషెస్ని అందించేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఐశ్వర్య కంగ్రాట్స్ తెలపాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.